హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీరామ్. ఈరోజు మీ ముందుకు యాగంటి బసవన్న క్షేత్రం చూపించబోతున్నాను. కర్నూలు జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లె గ్రామానికి సమీపంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రమే యాగంటి బసవన్న క్షేత్రం. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వర స్వామి ఆలయం నెలకొని ఉంది. ఇక్కడ సమీపంలో కొండ గుహలో ఒక దానిలో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం కూడా ఉంది. అగస్త్య మహాముని, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వంటి పేర్లతో ఇక్కడ చారిత్రాత్మక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి ఆలయంలోని నంది విగ్రహానికి యాగంటి బసవన్న అని పేరు. ఈ విగ్రహం అంతకు అంతకు పెరుగుతూ ఉంటుందని, కలియుగం అంతమయ్యే నాటికి లేచి రంకే వేస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వర్ణించారు. ఇక్కడ ఉన్న పుష్కరిణిలోని నీరు నంది నోటి నుండి వస్తూ ఉంటుంది. ఈ కోనేరులో అగస్త్య మహర్షి స్నానమాచరించిన కారణంగా దీ దీనిని అగస్త్య పుష్కరిణి అని కూడా అంటారు. ఏ కాలంలోనైనా నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఇందులో నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని, ఈ నీటిని స్నానం ఆచరిస్తే సర్వ రోగాలు నయమవుతాయని నమ్మకం. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాయమానంగా మార్గం ఉంది. ప్రధాన గోపురం ఐదు అంతస్తులు కలిగి ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, గోపురం ఐదు అంతస్తులు ఎత్తు ఉంటుంది. దీన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం, అంతరాలయం ఉన్నాయి. అదిగో వెంకటేశ్వర స్వామి వారి ఉన్న గుహ. రంగమండపం లోపలికి వచ్చాము. ఇప్పుడు ఉన్నది కనిపిస్తున్నది ముఖమండపం. లోపలికి వెళుతుండగా అంతరాలయం లోపలికి ప్రవేశిస్తున్నాం. గర్భాలయంలో లింగ రూపమై ఉమామహేశ్వరులు కూడా ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి స్వామివారిని. ఒకే లింగంలో ఉమా మహేశ్వర స్వామి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచించిన కాలజ్ఞానంలో యాగంటి బసవన్న రోజు రోజుకు పెరుగుతున్నాడని రాశారు. ఆయన వర్ణించినట్లే ఈ నంది విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంది. యాగంటి దేవాలయం కర్నూలు జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయంలో ఉమామహేశ్వరుని విగ్రహం కూడా ఉంది. మొదట ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ప్రతిష్ఠించాలని, అందుకే దీన్ని కట్టారని, కానీ తయారైన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందున వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠించలేదని స్వయంభూగా ఆ చుట్టుపక్కల వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకొచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉంది. ప్రక్కనే ఇంకొక గుహలో బ్రహ్మంగారు కొంతకాలం నివసించారని, శిష్యులకు జ్ఞానోపదేశం చేశారని భక్తులు నమ్ముతున్నారు. దీనిని శంకర గుహ, రోకళ్ళ గుహ అని కూడా అంటారు. యాగంటిలో బస్సు సౌకర్యాలు అయితే లేవు. దగ్గర ఉన్న బనగానపల్లిలో వసతులు ఉన్నాయి. ఈ క్షేత్రం కర్నూలు కర్నూలు నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ముఖమండపంలో స్వయంభూగా వెలిసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దీనిని చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉందేమోనని అనిపిస్తుంది. ఇక్కడ యాగంటిలో కాకి కనిపించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇందుకు కారణం కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్య మహర్షి అక్కడికి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించే ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తుండగా చేతి బ్రొటనవేలుకి గాయం అయ్యిందట. తన సంకల్ప లోపంలో ఏమైనా లోపం ఉందేమో అనే సందేహంతో వెంకటేశ్వర స్వామి వారి గురించి తపస్సు చేశాడు. ఆ ఆలయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ప్రాంతాలు ఆ ప్రాంతంలో సంచరించకుండా నిషేధాన్ని విధిస్తూ శపించాడట. అందువల్లనే ఇక్కడ కాకులు కనిపించవని చెబుతుంటారు. ఇవి ఫ్రెండ్స్ యాగంటి క్షేత్రం గురించి పూర్తి వివరణ. ఇంకా మీకు చారిత్రక కలిగిన ఊర్ల గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్ క్రింద కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఖచ్చితంగా చెప్తాను. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.